Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ వెజిటేబుల్ బిర్యానీ. ముందుగా కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసి వేయించడం వల్ల బాగా తొందరగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే కొద్దిగా క్యాషు యాడ్ చేస్తున్నాను. కట్ చేసిన గ్రీన్ చిల్లీ రెండు వేసి ఒకసారి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన క్యారెట్, బీన్స్, బంగాళాదుంప, కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా, కారం పొడి, చికెన్ మసాలా, వన్ స్పూన్ నెయ్యి అన్నీ వేసి బాగా కలుపుకోండి. వెజిటేబుల్స్ మీకు ఏవి ఇష్టమైనా వేసుకోవచ్చు. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో కాస్త నిమ్మరసం పిండుతున్నాను. ఇది పిండడం వల్ల టేస్ట్ వస్తుంది, అన్నము పొడి పొడిగా వస్తుంది. పచ్చి బఠానీలు అన్నీ వేసి మరొకసారి కలుపుకోండి. ఇదంతా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న వన్ ఈస్ట్ టూ రేషియో అంటే ఒకటి బియ్యం అయితే రెండు వాటర్ వేసి అందులో వేసి కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత మూసి ఒక మీ మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. పెరుగు పచ్చడి కోసం ఒక గిన్నెలో కొద్దిగా పెరుగు, కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన గ్రీన్ చిల్లీ, కొద్దిగా ఉప్పు అన్నీ వేసి ఒకసారి కలిపి పక్కన ఉంచుకుంటే బిర్యానీలోకి పర్ఫెక్ట్ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా తీసేయండి, లేదంటే అన్నం మెత్తబడిపోతుంది.
చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మన పర్ఫెక్ట్ వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. రైతా కాంబినేషన్తో పర్ఫెక్ట్గా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.